నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కరీంనగర్ జిల్లా వీణవంక మండలంలో తహసీల్దార్ పోరంపోగు భూములను పట్టా చేసి అక్కడ సాగు చేసుకుంటున్న రైతులను తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, పిఎస్ అండదండలతో కేసులు పెడతానని రైతులను తీవ్ర అవస్థలకు గురి చేస్తున్నాడని గత 10 సంవత్సరాల నుండి ఎంఆర్ఓ, ఆర్డీఓకు దరఖాస్తులు ఇచ్చినా కూడా పట్టించుకోకుండా అధికార దుర్వినియోగం చేస్తున్నారన్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల రైతులు ఆత్మహత్యలకు పాల్పడుతున్నారని, ఇలాంటి సమస్యలను వెంటనే పరిష్కరించాలని ప్రజలు, రైతులు కోరుకుంటున్నారు.
నా పేరు మారమల్ల మల్లయ్య సన్నపు దుర్గయ్య, వల్లభాపూర్ గ్రామం, కరీంనగర్ జిల్లా, వీణవంక మండలం, 189 సర్వే నంబరు. ఇటు భూమి ప్రభుత్వ భూమి. మా తాతలు తండ్రులు దీన్ని దున్నుకునేది. కాకపోతే నీళ్ళ సౌకర్యం లేక కొన్ని రోజులు పడా ఉన్నది. మారముల్ల కనకలక్ష్మి వాళ్ళకు 7 గుంటలు ఉండేది. వాళ్ళ అయ్య పేరున మారముల్ల ఐలయ్య పేరు మీద 7 గుంటలు ఉండేది. ఆ 7 గుంటలను ఇవి మా దగ్గర 10 గుంటలు ఒక కన్నే ఉన్నది. కానీ ఈ నీళ్ళ సౌకర్యం లేనందున కొన్ని రోజులు పడా ఉండడం జరిగింది. అప్పుడు చెట్లు తుమ్మలు అన్నీ మొలిచినవి. మళ్ళీ మేమే మాతారం అంటే ఇప్పుడు ప్రజెంట్ ఓ 15 సంవత్సరాల నుంచి మేము లెవెలింగ్ చేసి గడ్డలన్నీ చెట్లని కొట్టేసి చదును చేయడం జరిగింది. చదును చేసినాక మేము వరి నాటు పెట్టే సమయంలో ఆమె 2019లో నాకు పట్టా అయిందని మామినికి దౌర్జన్యంగా రావడం జరిగింది. అప్పుడు ఎస్ఐ గారిని కలవడం జరిగింది, ఎంఆర్ఓకు అప్లికేషన్ వేయడం జరిగింది. దాన్ని పట్టించుకోలేదు. కాబట్టి ఇప్పుడైనా మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాము. ఈ పట్టను రద్దు చేయాలని అందరూ మా దళిత సోదరులందరము వేడుకొనుకుంటున్నాము.
నా యొక్క పేరు మారముల్ల సదయ్య, వల్బాపూర్ మాది, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. మాకు సౌలకు ఉన్నటువంటి భూమి దాదాపు ఎకరం ఎకరం 10 గుంటల భూమి మాకు ఇక్కడ ఉండేది. దాదాపు 10-17 ఏళ్ళ నుంచి కూడా మేము చదును చేసుకుంటున్నాము. ఇలా చెట్లు కుప్పలు అలాంటివి ఉంటే చుట్టుపక్క ఉన్న రైతులు కూడా దాదాపుగా అందరికీ తెలుసు ఇది మా భూమి అని. అయినా ఒక 7 గుంటల భూమి వాళ్ళది ఉన్నదని ఆ 7 గుంటల భూమే పోను, ఈ ఉన్న ఎకరం 10 గుంటల భూమిని ఆమె అక్రమంగా మన రెవెన్యూ డిపార్ట్మెంటుకు ఎలా వాళ్ళు కూడా ఏ విధంగా చేసినా మాకు తెలియదు. కాకపోతే మేము చేసుకున్న సంగతి మాకు తెలియదు. ఎట్లా మా భూమి ఉన్నది కానీ మాకు నీళ్ళ, ఎందుకంటే నీళ్ళ సౌకర్యం లేదు కాబట్టి మేము పెట్టలేకపోతే అప్పుడప్పుడు నీళ్ళ వచ్చినప్పుడే పెడుతున్నాం, అట్టప్పుడు ఊరుకుంటున్నాం. ఇక ఈ మధ్యలో ఏమైందంటే ఆమె మళ్ళీ దున్నడం మొదలుపెట్టింది, పక్క పంటి దున్నడం మొదలుపెట్టిన తర్వాత మీరేం దున్నుతున్నాం అని మేము అడిగితే అది నా సొంత పట్ట అయింది అది అని చెప్పి, నీకు పట్ట అయితే ఏ విధంగా అయితే అని మేము హెచ్చరించడం జరుగుతుంది. నాదని మా మీద లేనిపోని కేసులు పెట్టి ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. మారముల కన్స్ట్రక్షన్ అంటే ఆమె అయితే అలాంటిది ఆ చుట్టుపక్కల ఉన్న రైతులను మీరు తెలుసుకుని పంచనామా చేసి సరి అయిన విధంగా మీరు న్యాయం మాకు చేయాలని ప్రతి ఒక్క రైతును మీరు అడిగి తెలుసుకొని మాకు న్యాయం చేయగలరని మేము కోరుచున్నాం.
వాళ్ళకు వాళ్ళ అయ్య పేరు మీద ఇట్టి భూమిలో 7 గుంటలు మాత్రమే ఉంటుంది. ఈ 7 గుంటలు పోను ఇంకా ఎకర 10 గుంటలు కూడా అక్రమంగా రెవెన్యూ వాళ్ళను దగ్గర చేసుకొని పట్ట చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా మళ్ళీ మా కులం వాళ్ళ మీద, కుల బిడ్డల మీద, అందరి మీద ఎస్ఐ గారి దగ్గర పోయి లేనిపోని చాటీలు చెప్పుకుంటా మా మీదనే అక్రమ కేసులు కూడా పెడుతుంది. నానా ఇబ్బందులకు గురి చేస్తుందని చెప్పి మేము తెలియజేస్తున్నాం. ఇటు ఎస్ఐ గారు కూడా ఇటు దాన్ని పట్టించుకోకుండా మా సమస్యను పరిష్కరించగలరని చెప్పి మేము వేడుకుంటున్నాం. ఇట్టి భూమి పైన గత 12-13 సంవత్సరాల నుంచి మేము వినతి పత్రం ఇస్తూనే ఉంటున్నాం. ఆ ఎంఆర్ఓ గారు వచ్చినా ప్లస్ మన ఎస్ఐ గారికి కూడా మేము పోయి చెప్పుకున్నా కూడా వాళ్ళు మమ్మల్ని పట్టించుకోవడం లేదు.
మారముల సదయ్య సన్ ఆఫ్ రాజమల్లు, గ్రామం వల్బాపూర్, వీణవంక మండలం, కరీంనగర్ జిల్లా. మాకు ఇదివరకు మా తాతల నాటి నుండి ఉన్నటువంటి పరంపోగు భూమిని మేము ఎంతో కబ్జా చేసుకుంటూ వస్తున్నాం. కానీ కాకపోతే ఇక్కడ ఉన్నటువంటి కొందరు వ్యక్తులు ఆ 7 గుంటలను పట్టా చేసుకొని అటువంటిది పక్క పంటి ఉన్నటువంటి భూమిని ఆక్రమించుకొని మాకు ఇప్పుడు ఇది మొత్తం మా భూమి పట్టా భూమి అని మమ్మల్ని మా కులపలను అందరూ సతాయిస్తూ చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. ఈ పాటికి ఎన్నోసార్లు కూడా ఎంఆర్ఓ ఆఫీస్ గారికి, తదితరులకు ఆర్ఐ గారికి ఎన్నోసార్లు షికాయత్ చేసినా సామరస్యంగా ఏదో మామూలుగా టూకీగానే మాట్లాడుతుంటే కానీ అసలు మాకు అటువంటి పట్టా విషయం లోపల మాత్రం మీ పరంపు మీకు భూమి కావాలని ఆలోచన కొద్ది మాత్రం ఎవరు దృఢ నిశ్చయంతో మాకు చెప్తలేరు. కాబట్టి మరి గవర్నమెంట్ వాళ్ళు మేము దీని కింద ఎన్నో కుటుంబాలు ఉన్నటువంటి మాకు ఈ భూమిని మాకు అప్పగించి మాకు న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాం.
ఏమైనా కేసులు పెడుతున్నారట పోలీస్ స్టేషన్?
ఇదివరకు కేసుల పోలీస్ స్టేషన్ల చుట్టూ కూడా ఎన్నోసార్లు తిరిగినా కానీ వాళ్ళు సామరస్యంగా వస్తుండ్రు పోతుంటే కానీ సరే తర్వాత మాట్లాడదాం. మొన్నటిసారి ఎలక్షన్ ముందు అంటే ఇప్పుడు మేము చాలా బిజీగా ఉన్నాం, పోలీసు వాళ్ళు కూడా మేము బిజీగా ఉన్నాం, ఎలక్షన్ తర్వాత ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత వచ్చి ఏదో మాట్లాడదామని చెప్పిందే కానీ ఈ పార్టీ కూడా ఏమింత జోక్యం కల్పించుకోవట్లేదు.
ఎన్ని సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతున్నారు మీరు?
ఇప్పుడు 8, 5, 6 సంవత్సరాలు అవుతుందండి.
ఈ భూమి కాస్త ఎవరు చేస్తారని?
ఇప్పుడు మాత్రం మేమే కబ్జా చేసుకుంటున్నాం. అయినా కబ్జా దున్నుకుంటున్నాం, కబ్జా చేసుకుంటున్నాం, కాస్తు చేసుకుంటున్నాం.
కాస్త
మరి వాళ్ళే మా పట్టా భూమి అని మాత్రం మమ్మల్ని చాలా ఇబ్బందుల పాలు చేస్తుండ్రు. కాబట్టి ఈ ఆక్రమిత పట్టాదారులు కూడా సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయ్ ఉండి కూడా మాకు చాలా మమ్మల్ని కులపనులు అందరినీ చాలా చిత్రహింసల పాలు చేస్తుండ్రు. కాబట్టి మరి మీరే తగిన న్యాయం చేకూరుస్తారని ఆశిస్తున్నాం. మా కులానికి చెందినటువంటి మా ఈ పరంపో భూమిని ఇప్పుడు పట్టా చేసి ఇతరులకు ఇచ్చడం అది సమంజసం కాదు, ఇది న్యాయం కాదు. ఈ పాటికైనా ప్రభుత్వం ఎంఆర్ఓ గారులైనా మాకు తగినటువంటి మా భూమిని మాకు ఆక్రమించేటట్టు మాకు సహకరిస్తారని ఆశిస్తున్నాం.
తొలగించాలి, పట్ట తొలగించాలని.
ఈ పట్టా కూడా తొలగించి మాకు పట్టా చేయించగలరని ఆశిస్తున్నాం.
న్యాయం చేయాలి.